పురాణం. ఎందుకంటే వేదంలో స్మృతిలో చెప్పినది ఏదో దాన్నే పురాణంలో భూతద్దంలో చూపించి చెప్తారు. యథార్థముగా జరిగిన విషయాన్ని వర్ణించి చూపిస్తారు కాబట్టి మనసులో నాటుకుంటుంది. నాలుగవది శిష్టాచారం. అంటే పెద్దలైన వాడు ఎలా ప్రవర్తిస్తారో అదే ప్రమాణం. ఐదవది అంతరాత్మ. లోపల నుంచి అంతరాత్మ ఎప్పుడూ మాట్లాడుతుంటుంది. ఆ అంతరాత్మ ప్రబోధం ఒక ప్రమాణం. ఇందులో ఐదు ప్రమాణములను పాటించడం అన్న మాట ఉండదు. అందరూ పాటించవలసినటువంటి ప్రమాణం వేదం. ఎందుకని అంటే వేదము ఈశ్వరుని యొక్క వాక్కు. నాకు నా వాక్కుకి తేడా ఉండదు. కారణం, నా వాక్ అంటే నా ఊపిరి. నేను ఊపిరి తీస్తే కదూ మాట్లాడగలను. ఊపిరి తీయనప్పుడు ఎక్కడ మాట్లాడతాను? మాట్లాడలేను. ఊపిరి తీసి ఊపిరిని వాక్కుగా వ్యయం చేస్తాను. వేదము ఈశ్వర ప్రోక్తము, ఈశ్వరుడి చేత చెప్పబడింది, అపౌరుషేయము, అది ఎవరి చేత రచింపబడలేదు. ఈశ్వరుడు ఎంతటి సనాతనుడో వేదము కూడా అంతే సనాతనము. కాబట్టి ఇప్పుడు వేదము మొదటి ప్రమాణము. అంటే ఈశ్వరుని యొక్క ఊపిరి కనుక, ఈశ్వరుడికి ఈశ్వరుడి ఊపిరికి అభేదం కనుక, ఈశ్వరుడు ఒకటి వేదం ఒకటి కాదు, రెండు ఒకటే. వేదమునందు ఏం చెప్పబడిందో అది ప్రమాణం. ఏది ప్రమాణం అండి అంటే నా బుద్ధికి తోచి నేను చెప్తే ప్రమాణం అవదు. వేదం ఇలా చెప్పిందండి అంటే ప్రమాణం అవుతుంది. ఒకవేళ వేదం అక్కడ చదువుకున్న వాళ్ళు ఎవ్వరూ లేకపోతే అప్పుడు స్మృతి తెలుసున్న వాళ్ళు చెప్తే ప్రమాణం. మూడవది శృతి స్మృతి కూడా లేకపోతే, ఆ రెండూ కూడా తెలుసున్న వాళ్ళు లేకపోతే పురాణము ప్రమాణము. అప్పుడు పురాణం చదువుకుని పురాణంలో ఏం చెప్పబడిందో దాన్ని ప్రమాణంగా తీసుకుంటారు. నాలుగవది శిష్టాచారం. వేదం చదువుకున్న వాళ్ళు లేక, స్మృతి చదువుకున్న వాళ్ళు లేక, పురాణం చదువుకున్న వాళ్ళు లేకపోతే పెద్దలైన వారు, మంచి నడవడి కలిగినటువంటి వారు ఎలా ప్రవర్తిస్తారో అలా మనం ప్రవర్తించాలి. శిష్టాచారం ప్రమాణం. అసలు ఆ శిష్టాచారం అంటే మంచి ఆచరణ కలిగినటువంటి పెద్దలు కూడా సమాజంలో లేకపోతే అప్పుడు అంతరాత్మ ప్రబోధం. అంతేకాని శృతి ఉండగా, స్మృతి ఉండగా, పురాణం ఉండగా, శిష్టాచారం ఉండగా ఐదవదైనటువంటి అంతరాత్మ ప్రమాణం అవుతుందా అంటే అప్పుడు శాస్త్రీయముగా మాట్లాడాలి అంటే అంతరాత్మ ప్రమాణము అని చెప్పడం సాధ్యం కాదు. అందుకే మొదటి ప్రమాణం ఏది అంటే శృతి. ఈ శృతి కాని, స్మృతులు కాని, పురాణములు కాని, శిష్టాచారం కాని, అంతరాత్మ కాని దేని కొరకు వచ్చాయి అంటే కేవలముగా ధర్మాన్ని చెప్పడానికి వచ్చాయి. ధర్మం అంటే ఏది మనం చెయ్యాలి, ఏది చెయ్యకూడదు, ఒకవేళ చేస్తే ఎలా చెయ్యాలి, ఎలా చెయ్యకుండా ఉండాలి, ఇది చెప్పినదేదో అది ధర్మం. అందుకే భగవద్గీతలో గీతాచార్యుడు తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ అంటాడు.
ఒక వ్యక్తి ఒక పని చెయ్యాలి అంటే ఆ పని చెయ్యవచ్చు అని ఎవరు చెప్పాలి? నాబోటిగాడు చెప్తే సరిపోదు, వేదము చెప్పి ఉండాలి. ఇది ఇలా ఉండాలి అంటే ప్రమాణం ఏది? వేదం ప్రమాణం. వేదం చెప్పింది కాబట్టి ఇలా జరగాలి. అందుకే రాముడు రామాయణంలో ఎప్పుడు మాట్లాడినా ఇది నే చెప్తున్నాను అనడు, వేదము చెప్పింది కాబట్టి ప్రమాణం.